హాయ్ అండి. అర్లీ మార్నింగ్ మా కిచెన్ ఎలాగుందో నేనైతే చూపిస్తున్నానండి. ఇక్కడ ఎవ్రీడే చూపిస్తుంటాను, ఎందుకంటే ఇది ఒక మోటివేషనల్ వీడియో లాగా ఉంటుందని చెప్పేసి. ఎందుకంటే నీట్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్ కదండి. కిచెన్లోకి అర్లీ మార్నింగే సూర్యకిరణాలు చూడండి విండోలో నుంచి ఎలా పడుతున్నాయో. ఈ స్కిన్ చూడడానికి చాలా అందంగా ఉంటుందన్నమాట, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. నైటే కొద్దిగా కష్టమైనా కూడా కిచెన్ అంతా నీట్గా క్లీన్ చేసి పడుకున్నామంటే అర్లీ మార్నింగ్ లేవగానే ప్రశాంతంగా వంట అయితే చేయొచ్చు కదండి. హడావిడిగా వంట చేయడం నేను అసలు ఇష్టపడనండి. అందుకనే సగం వర్క్ అంతా నైట్ చేసుకున్న తర్వాత మార్నింగ్ అయితే ఇదండి ప్రశాంతంగా కొంతసేపు కూర్చున్న తర్వాత కాఫీ అలా తాగేసిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేసుకుంటాను. ఇదండి ఇలాగైతే బయటకు చూస్తే చూడండి విండోలో నుంచి అలా చూస్తుంటాను. బయట అయితే పెద్ద పెద్ద చెట్లు అయితే ఉన్నాయి. ఇంటికి దగ్గరలో కాదండి, కొద్దిగా దూరంలో ఉన్నాయి. ఇంకా పెసరట్టు పిండి నిన్నదే ఉందండి, సో సగం అయితే తీసి పెట్టాను కదా, దాంతో ఈరోజు అయితే పెసరట్లు వేస్తున్నా. అర్లీ మార్నింగ్ చూడండి ఎంత ఎండ వస్తుందో. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు, ఎంత ఎండగా ఉంది చూడండి. ఇంటి ముందరైతే అంత క్లీన్ చేసుకున్న తర్వాత ముగ్గు అది అయితే ఖచ్చితంగా పెడతానండి నేనైతే. తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకున్న తర్వాత ఇదండి బ్రేక్ఫాస్ట్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. దోశ పిండి కానీ లేదా పెసరట్టు పిండి కానీ టూ డేస్కి అయ్యేటట్టుగానే వేస్తానండి ప్రతిసారి. ఎందుకంటే ఇలాగ వేసుకున్నప్పుడు కొద్దిగా పని అయితే తగ్గుతుంది కదా ఆడవాళ్ళకి. అలాంటి టైంలో నేను వేరే హౌస్ హోల్డ్ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకుంటానండి. ఈరోజు స్కూల్కి సంబంధించి చాలా వర్క్ అయితే బయట ఉందండి, అది కూడా ఫినిష్ చేసుకోవాలా. అందుకనే అర్లీ మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ చేసుకొని తర్వాత లంచ్ కూడా ప్రిపేర్ చేసి బయటకు వెళ్ళాల్సిన పని అయితే ఉంది నాకు. ప్యాన్ అది చాలా రోజుల నుంచి యూస్ చేస్తున్నాను కాబట్టి ఈ విధంగా ఆనియన్ అయితే తిక్కుతున్నానండి. ఎవరికన్నా ప్యాన్ సరిగా లేయకపోతే ఈ విధంగా ఆనియన్ తిక్కితే దోశ కానీ పెసరట్టు కానీ చాలా బాగా లేస్తుందండి. ఇంక పిండిని అయితే ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను కదండి, కొద్దిగా గట్టిపడి ఉంటుంది. అందుకనే కొద్దిగా వాటర్ని కలిపేసుకున్నామంటే కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉంటుందని చెప్పేసి ఇలా కలుపుతానమాట. ఇదండి ప్యాన్ పైన పెసరట్టు వేస్తూనే కరెక్ట్గా లేస్తుందండి. ఇదండి ఇలాగా. ఇక ఈరోజు అయితే ఆనియన్ పెసరట్టు వేయకుండా నార్మల్ పెసరట్టే వేస్తున్నానండి. ఇదండి ఆయిల్ అయితే అప్లై చేసుకున్న తర్వాత బాగా ఆ సైడ్ ఈ సైడ్ రెండు సైడ్లు టర్న్ చేసి కాల్చుకున్నామంటే చాలా టేస్టీ అయినటువంటి పెసరట్టు అయితే రెడీ అవుతుందండి. ఇక వంట రూమ్లో వంట మనమే చేయాల్సిందే కదండి. అందుకనే వీక్లో టిఫిన్స్ అన్నీ ఈ విధంగా సెగ్రిగేట్ చేసుకొని ఏ డే ఏది చేసుకోవాలనేది ఒక ప్లానింగ్తో చేసుకున్నామంటే చాలా ప్రశాంతంగా చేసుకోవచ్చు అనమాట ఎవ్రీడే. ఇక క్లీనింగ్కి అయితే ఇది ఒక పెద్ద టాస్క్ కాబట్టి ఎవ్రీడే కొద్దిగా టైం అయితే దీనికోసం అయితే కేటాయించాల్సిందే కదా మరి. ఇదండి పెసరట్టు అయితే ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ కొద్దిగా వచ్చేటట్టు కాల్చుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి పెసరట్టు.
ఇంకా నిన్న వేసాను ఈరోజు వేసాను అని చెప్పేసి బోర్గా ఫీల్ కావద్దండి. ఎందుకంటే నిన్న కూడా వేసాను, ఇంకా పిండి ఉంది కాబట్టి ఇంకా ఈరోజు కూడా తినాల్సిందే కదండి. పిండి అయితే పడేయలేను కదా. ఇదండి ఫస్ట్ అయితే ఇంకా మా హస్బెండ్కి సర్వ్ చేస్తున్నాను. ఇంకొక పెసరట్టు అయితే వేస్తున్నాను. వేసిన తర్వాత తనకైతే ఇచ్చేస్తాను. ఇక మా ఇంట్లో అయితే బయట బ్రేక్ఫాస్ట్ తినడం చాలా తక్కువ అండి అలవాటు. ఎంత వర్క్ ఉన్నా కూడా దాదాపుగా ఇంట్లోనే చేస్తుంటానన్నమాట. కొద్దిగా ఓపిక చేసుకుని తింటే కడుపు నిండా తినచ్చు కదా అని చెప్పేసి ఇలా చేస్తుంటాను నేను. చాలా తక్కువగానే బయట తెప్పిస్తుంటానన్నమాట. అందులోనూ మనం ఇంట్లో చేసుకుంటేనే హైజెనిక్గా చేసుకుంటాం కదండి. కొంచెం హెల్తీ బ్రేక్ఫాస్ట్ తిన్నామంటే చాలా హెల్తీగా ఉంటాము. మనమే కాకుండా ఇంట్లో అందరు కూడా హెల్తీగానే ఉంటారు కదా. పెసరట్టు చెనక్కాయ చట్నీ కాంబినేషన్తో తినడం ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ అయితే పెసరట్టు చెనక్కాయ చట్నీ. మీరేం చేసుకున్నారో కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. బయట అయితే చాలా చాలా ఎండగా ఉందండి. ఈవినింగ్ అయితే సిక్స్ అయినా కూడా తగ్గట్లేదన్నమాట. చాలా హీట్గా అనిపిస్తూ ఉంది. ఇక ఏదైనా వర్క్ మీద బయటకైతే వెళ్తుంటాను. ఇంటికి ఆఫ్టర్నూన్ వచ్చే లోపల చాలా వేడిగా అనిపిస్తూ ఉంది. చాలా టైర్డ్ అయిపోయినట్లు అనిపిస్తూ ఉంది. ఇదండి బ్రేక్ఫాస్ట్ అయితే తయారైపోయింది కాబట్టి ఇంకా మా హస్బెండ్కి అయితే ఇచ్చేస్తున్నాను. ఇక మాకైతే నాకు మా హస్బెండ్కి ఇద్దరికి కూడా ఎలక్షన్ డ్యూటీ అయితే వేశారండి. ఎలా చేస్తామో అనిపిస్తుంది. చాలా ఎండ ఎక్కువ ఉంది కదండి. ఇంత హీట్కి వాళ్ళు ఇచ్చినటువంటి ప్లేస్లో ఎలా స్పెండ్ చేస్తానో నాకైతే అర్థం కావడం లేదు. ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే చూడండి ఆకుపప్పు అయితే చేస్తున్నానండి. కందిబ్యాలను ఒక రెండు సార్లు వాష్ చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్ అయితే నిలువుగా తరుక్కునేటివి. తర్వాత టమోటాలు అయితే ఒక రెండు వేస్తున్నానండి. ఈ పప్పు చాలా టేస్టీగా ఉంటుందండి. తెల్లగడ్డ కూడా వేస్తున్నాను. ఇదండి కొద్దిగా కొత్తిమీర వేస్తున్నాను దీంట్లోకే. చూడండి ఇది వచ్చేసి మా సైడ్ అయితే గంజిరాకు అంటామండి. ఇంక ఇదంతా కుంపట్లలో అక్కడక్కడ ఉండిందనమాట. పైన మా టెర్రస్ పైన ఉండింటే అంతా తీసుకొని వచ్చాను. హాఫ్ స్పూన్ వరకు పసుపు అయితే వేస్తున్నానండి. ఇంకా రెండు గ్లాసుల వాటర్ అయితే వేస్తున్నాను. పప్పు ఎప్పుడు చేసినా కొద్దిగా లిక్విడ్ ఫామ్లో చేస్తానండి. కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసి ఇక స్టవ్ పైన అయితే పెట్టేస్తున్నాను. టెర్రస్ పైన అయితే మొక్కలు బాగానే ఉండండి. ఈ ఎండలకైతే అన్నీ వాడిపోయినాయి. మరి వర్షాలు పడితే వేరే మొక్కలు పెట్టడానికి ట్రై చేయాలా. ఇదండి వడియాలు వేద్దామని చెప్పేసి మేము ఎప్పుడు పప్పు లేదా సాంబార్, రసం ఇలా చేసినప్పుడు ఖచ్చితంగా వడియాలు లేదా అప్పడాలు ఇలా వేయిస్తానండి. రైస్ కూడా ఒక సైడ్ పెట్టేద్దామని చెప్పేసి రైస్ కుక్కర్లో అయితే నేను రైస్ పెడతానండి. ప్రతిసారి ఇలానే చేస్తాను. నేను స్టవ్ పైన అయితే వండను అనమాట. ఇదండి రైస్ కుక్కర్లో రైస్ అయితే పెట్టేస్తున్నాను. ఇక స్టవ్ పైన ఒక సైడ్ అయితే పప్పుకు పెట్టేశాను. రైస్ కుక్కర్లో రైస్ కూడా పెట్టేశానండి. ఆ తర్వాత వడియాలు ఎంచుదామని చెప్పేసి చూడండి ఈ విధంగా ప్యాన్లో ఆయిల్ పోసేసి హీట్ ఎక్కిందా లేదా అని చెక్ చేస్తున్నాను. వడియాలన్నీ చూడండి ఆ డబ్బా నిండా కూడా తీసి పెట్టేసుకున్నాను అనమాట. ఇలాంటి ఒక మూడు డబ్బాలు ఉన్నాయి. దో మూడు డబ్బాల నిండాకి వడియాలు అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఈ ఎండల కాలంలో నాకు స్కూల్కి సెలవు ఉన్నప్పుడల్లా పెట్టుకున్నానండి. బాగా పెట్టుకున్నాను కదా. ఇంకా నేను చేసేటువంటి వర్క్కి నేనే అప్పుడప్పుడు అప్రిషియేషన్ ఇచ్చుకుంటా. మీరు కూడా అంతేనా?
నాలాంటి అలవాటే ఉందా? ఇంకా ఇంట్లో ఏదైనా వర్క్ ప్రాపర్గా చేశానంటే ఆ రోజైతే నాకు నేనే అనుకుంటానన్నమాట, చాలా బాగా చేశాను కదా అని. ఇదండి వడియాలన్నీ చూడండి ఇలా వేయిస్తున్నాను. పక్కన ఒక గిన్నెలోకి వేసేసుకుంటే ఇంకా ఆఫ్టర్నూన్కి నైట్ కూడా ఉంటాయని చెప్పేసి ఇలా పెట్టేసుకుంటున్నాను పక్కన. పప్పు సాంబార్ చేసినప్పుడు ఇలాగ అప్పడాలు వడియాలు ఏదన్నా ఉంటే తింటుంటే ఇంకా హ్యాపీనెస్సే వేరుంటుంది కదండి. ఏది లేకుండా మా హస్బెండ్ అయితే అస్సలు తినరనమాట. ఖచ్చితంగా ఏదో ఒకటి కావాలని చెప్పి అడుగుతారు. అందుకనే ముందే వేయించేసి పక్కన పెట్టేస్తుంటాను. ఇంకా చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో చెప్పాల్సిన అవసరమే లేదు, ఇలా వడియాలు అప్పడాలు వేయిస్తే వేయించిన కొద్దిసేపుకే అన్నీ కూడా ఖాళీ అవుతాయి కదండి. ఇక మా అబ్బాయి అయితే బెంగళూరులో చదువుతున్నాడు. వాడు చిన్నప్పుడైతే ఇంక ఇలా గిన్నెలు గిన్నెలు వేయించే కొద్దీ తినేస్తుండే అనమాట. నాకైతే చాలా హ్యాపీనే అనిపిస్తుండే, ఎక్కువగానే వేయించి పక్కన పెట్టుకునేదాన్నండి. ఇంకా వాడు ఇష్టంగా తింటాడని చెప్పేసి ఇదండి ఇలాగైతే వేయించేసినాను. ఇక మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు వర్క్ అయితే ఈ విధంగా సెగ్రిగేట్ చేసుకుంటూ వన్ బై వన్ అయితే చేసుకుంటానండి. ఇంకా స్కూల్ ఉందంటే అర్లీ మార్నింగ్ ఎయిట్కి అంతా నాకు వర్క్ అయితే కంప్లీట్గా చేసేసుకుంటానమాట. ఎందుకంటే నైన్కి అయితే స్కూల్కి వెళ్ళాలి కదండి. పప్పు విజిల్స్ కూడా కంప్లీట్ అయ్యాయండి. ఇంకా పప్పునైతే రామేసుకోవాలా. దీంట్లోకైతే చూడండి రాళ్ళ ఉప్పునైతే వేస్తున్నాను. ఇంట్లో అన్ని వంటల్లోకి ఎక్కువ శాతం అయితే రాళ్ళ ఉప్పునే యూస్ చేస్తానండి. ఇంకా చింతపండు అయితే అంత క్వాంటిటీ వేసేసి ఈ విధంగా పప్పు గుత్తి తీసేసుకొని ఇలా పప్పును రామేసుకొని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నా చూడండి. దీనికి పోపు పెట్టేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ అయినటువంటి ఆకుపప్పు అయితే తయారవుతుందండి. మీకు ఆకుపప్పు అంటే ఇష్టమా? ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మా ఇంట్లో అయితే చాలా ఇష్టంగానే తింటాము. ఇదండి టేస్టీ టేస్టీ ఆకుపప్పు. పక్కనైతే వడియాలు కూడా వేయించేసుకున్నాను. ఈవినింగ్ అయితే ఈ విధంగా మ్యాంగో అయితే కట్ చేస్తున్నానండి. ఎంతమంది మ్యాంగోస్ అప్పుడే తినడం స్టార్ట్ చేశారండి. మా ఇంట్లో అయితే ఇది ఫస్ట్ టైం అనమాట. మా అమ్మ మొన్న చెప్తూ ఉండేది మా ఇంటికి వచ్చినప్పుడు, వర్షాలు ఒకసారి పడినాయంటే చాలా తీయగా ఉంటాయి మామిడి పండ్లు, లేదంటే కొద్దిగా పుల్లగా ఉంటాయండి. నాకు ఈ మామిడి పళ్ళు అంటే చాలా చాలా ఇష్టం అండి. ఇంకా ఈ సీజన్లో అయితే ఎక్కువగానే తెచ్చుకుంటాంలేండి. ఇదండి ఈ విధంగా అయితే కట్ చేసి బౌల్స్లో అయితే వేసుకుంటున్నాను నాకు మా హస్బెండ్కి. ఇంకా ఇద్దరు కొద్దిసేపు ఇలా ప్రశాంతంగా తింటుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అని అనుకుంటున్నాను. ఒకవేళ యూస్ఫుల్ అయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ టేస్టీ రెసిపీలతో మళ్ళీ కలుద్దాం. మీ వాణి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూసేటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మ్యాంగోస్ని నాలాగానే ఇలాగా ముక్కలు ముక్కలుగా చూడండి ఇలాగ కట్ చేసుకుంటారా లేదంటే డైరెక్ట్గా తినేస్తారా? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా మ్యాంగో సీజన్ వచ్చిందంటే మ్యాంగోస్ని ఈ విధంగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఇలాగైతే తింటానండి. చాలా టేస్టీగా అనిపిస్తుంది. మీకు కూడా ఇలాంటి అలవాటు ఉందా? Thank you అండి. Thanks for watching.